Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈ రోజు రెసిపీ వచ్చేసి Menthukura Pesarapappu అండి. ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది రైస్లో చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఈ పప్పు ఈ విధంగా చేసుకొని తింటే. అది నేను ఎలా చేసానో ఫుల్ వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా చూడండి, నేను మెంతికూర 4 కట్టలు తీసుకున్నానండి. చిన్నది లేతగా ఉంది మెంతికూర. మొత్తం అంతా ఇది కట్ చేసేసుకుందాము. అలాగే ఇందులోకి 2 ఉల్లిపాయలు చిన్నవి, 2 టమాటాలు, పచ్చిమిర్చి, పప్పు తీసుకున్నానండి. ఇది పావు కిలోకి తక్కువ ఉంటుంది అనమాట. 4 కట్టలకి సరిపడేంత తీసుకున్నాను. తీసుకుని ఇలా వాటర్ వేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక 2 సార్లు పప్పు అయితే నానబెట్టేసుకుందామండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి, పప్పుని నానిపోతుంది. ఇంకా ఆకుకూర అయితే చూడండి మొత్తం అంతా కట్ చేసేసాను. కట్ చేసేసి ఇలా వాటర్లో 3 సార్లు కడిగానండి, ఇసుక అది ఉంటుందేమో అని చెప్పి. నీట్గా ఇలా కడిగేసిన తర్వాత ఇలా పక్కన పెట్టేసుకుందామండి. చూసారా ఎంత బాగుందో, నీట్గా ఉంది, ఫ్రెష్గా ఉంది ఆకుకూర. మెంతికూర పప్పు చాలా బాగుంటుందండి, పెసరపప్పుతో ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. నేను గానుగ నూనె వేస్తున్నానండి, అదే నువ్వుల నూనె వేస్తున్నాను. మీరు ఏ నూనె అయినా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 10, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. పప్పు అనేసరికి ఇంగువ వేస్తే మంచి స్మెల్తో టేస్ట్ బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిదే. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకుని ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి కూడా ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆకుకూర వేసేసుకోండి. మెంతికూర మంచి హెల్త్కి చాలా మంచిది కదండి, ఐరన్ కాల్షియం పుష్కలంగా ఉంటుంది. చూడండి, ఇది కొంచెం మెత్తబడిపోయింది కదా ఆనియన్స్లో. ఈ టైంలో టమాటాలు వేసుకోండి. టమాటాలు, పసుపు, రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకుని టమాటా మొత్తం అంతా మెత్తగా అయ్యేలాగా వరకు మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వండి. చూడండి, ఇప్పుడు పప్పు అయితే మాత్రం ఇలా పట్టుకొని చితికితే 2 ముక్కలు అయిపోవాలన్నమాట. పప్పు నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. తీసేసుకొని ఇప్పుడు ఈ పప్పుని ఆ కూరలో వేసేద్దాము. ఈ విధంగా పప్పు అంతా వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా ఈ రకంగా కలిపేసుకొని ఆకుకూరతో పాటు పప్పుని ఇందులో మగ్గనివ్వండి. మెత్తగా అవుతుంది అనమాట. మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. చూద్దామండి, 2 మినిట్స్ తర్వాత పప్పు చూడండి. ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టుకున్న ఈ పప్పులో నీళ్లు కూడా వేసేసుకొని ఇంకో కప్పు నీళ్లు వేసుకోండి. అలా ఒక 2 కప్పులు నీళ్ళు వేసేస్తే పప్పు ఉడికిపోద్దండి.
మీకు ఇంకా బాగా ఎక్కువగా మెత్తగా అయిపోవాలి అంటే ఇంకొక కప్పు నీళ్ళు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే పప్పుని ఉడకనివ్వండి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. పప్పు అంటే అడుగట్టకుండా మాడిపోకుండా అసలు ఎలా ఉందో చూసుకోవాలి కాబట్టి ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసండి. మూత పెట్టి ఇప్పుడు చూసుకోండి, పప్పు అయితే ఉడికిపోయింది చూసారా, మెత్తగా అయిపోయిందండి పప్పు. ఆకుకూర కూడా ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులో పులుపు వేయలేదు ఏంటి అనుకుంటున్నారు కదా, వేస్తానండి చూడండి. ఇప్పుడు పప్పు అయితే చల్లారనివ్వండి కొంతసేపు. చల్లారిన తర్వాత ఇందులో ఇప్పుడు నిమ్మకాయ అయితే వేసుకోండి. మీ పులుపుకి తగ్గట్టుగా ఎంత క్వాంటిటీ వండారో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే హాఫ్ చెక్క వేసుకున్నాను, నిమ్మకాయ మొత్తం వేయకుండా హాఫ్ వేసానండి. మాకు ఈ కర్రీకి సరిపోయింది అనమాట. అంతేనండి, మంచి పప్పు, నిమ్మకాయ మెంతికూర పప్పు మామూలుగా ఉండదండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. తినే కొద్ది తినాలనిపిస్తుందండి. ఇంకా వడియాలు పచ్చడి నంచుకుని తింటే అబ్బా భలే ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, ఇంకా సర్వ్ చేసుకోవడమే. నచ్చిందా వీడియో? నిమ్మకాయ మాత్రం చల్లారిన తర్వాతే వేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.